తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. Rythu Bharosa జనవరి 26వ తేదీ నుంచి రైతుల ఖాతాల్లో పడబోతున్నాయి డబ్బులు. టెన్షన్ పోయింది. 89,000 కోట్లు ఇచ్చింది ప్రభుత్వం. అయితే కొత్తగా పాస్బుక్లు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంది? చాలామందికి ఈ డౌట్ ఉంది. కొత్తగా పాస్బుక్లు వచ్చినాయి, నిన్న మొన్నే భూములు కొనుక్కున్నారు, పాస్ పుస్తకాలు వచ్చినాయి, మరి వాళ్ళేమో రైతు భరోసాకు అప్లై చేసుకోలేదు. గతంలో అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు కింద అప్పుడెప్పుడో అప్లై చేసుకున్నారు, వాళ్ళకి పైసలు పడుతూ వచ్చినాయి. మరి భూమి బదలాయింపు అయిపోయింది, కొత్తగా కొనుగోలు చేశారు. ఈ కొత్తగా భూములు కొనుగోలు చేసుకొని పాస్ పుస్తకాలకు rythu bharosa పడుతుందా పడదా? చాలామందిలో ఈ డౌట్ ఉంది. చాలా స్పష్టంగా గవర్నమెంట్ ఒక వెసులుబాటును కల్పించింది. వీళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వీళ్లకు కూడా కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళకి కూడా ఈ పంటకే rythu bharosa ఇవ్వడానికి ప్రభుత్వం స్పష్టంగా నిర్ణయం తీసుకుంది. అయితే వాళ్ళు ఏం చేయాలి? ఇప్పటికే గవర్నమెంట్ చాలా స్పష్టంగా, అంటే ఇది కొత్తగా పాస్బుక్ వచ్చిన వాళ్ళు ఎవరికి ఇస్తారో తెలుసా? ఏ లోపు పాస్బుక్ వచ్చి ఉండాలి? జనవరి 1వ తారీఖు లోపు. జనవరి 1వ తారీఖుకు ముందు ఎవరికైతే పాస్ పుస్తకాలు వచ్చినాయో వాళ్లకు మాత్రమే ఈ పంటకి rythu bharosa అందుతుంది. మిగతా వాళ్ళకి వచ్చే పంటకి కన్ఫర్మ్. జనవరి 1వ తారీఖు లోపు ఎవరికైతే పాస్ పుస్తకాలు అందుతాయో వాళ్ళకే ఈసారి rythu bharosa అందుతుంది. రెగ్యులర్గా పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే గతంలో రైతు బంధు తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డేటా యాజ్ టీజ్ రైతు భరోసాకు వస్తుంది. rythu bharosa నుంచి వాళ్ళకు పాత వాళ్ళకి అందరికీ పడుతుంది. కొత్త వాళ్ళకు మాత్రం, భూమి బదలాయించిన వాళ్ళకు మాత్రం, కొత్తగా పాస్ పుస్తకం తీసుకున్న వాళ్ళకి జనవరి 1వ తారీఖు లోపు పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళకి మాత్రమే rythu bharosa పడుతుంది. ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకండి. రెండోది వచ్చేసి ఏంటంటే పోడు భూములు. ఈసారి ప్రభుత్వం పోడు భూములు ఉన్న రైతులకు కూడా, గిరిజన ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో చాలామంది రైతులు పోడు భూములు ఉన్నాయి, వాళ్ళు పోడు భూములు సాగు చేసుకుంటున్నారు. వాళ్ళకి కూడా పెట్టుబడి ఆర్థిక సాయాన్ని అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పోడు భూములు ఉన్న రైతులకు కూడా ఈసారి వాళ్ళ వివరాలు నమోదు చేసుకుంటే రైతు భరోసాలో వాళ్ళకి కూడా ఈ పంటకు పెట్టుబడి సాయం అందుతుంది, ఎకరానికి 6,000 చొప్పున. సో కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. పోడు భూములు ఉన్న వాళ్ళకి కూడా rythu bharosa అందుతుంది. అయితే ఈ పోడు భూములు ఉన్న వాళ్ళు కావచ్చు, కొత్తగా సాగు పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళు కావచ్చు, గతంలో rythu bharosa రావడానికి అన్ని అవకాశాలున్నా, రైతు భరోసాకి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా చాలామందికి ఈ rythu bharosa రాలేదు. చాలామందికి రాలేదు. ఎందుకంటే వాళ్ళు డీటెయిల్స్ నమోదు చేసుకోలేదు. చేసుకోకపోవడం వల్ల రైతు బంధు మిస్ అయింది. ఇప్పుడు rythu bharosa కూడా మిస్ అయ్యే అవకాశం ఉంది. అయితే మీకు కూడా ఈ పంట నుంచి rythu bharosa తీసుకోవాలి అనుకుంటే మీరు వెంటనే మీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న, లేకపోతే మీ మండల పరిధిలో ఉన్న అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఏఈఓలు ఉన్నారు కదా, వీళ్ళ దగ్గరికి వెళ్ళండి.
ఇప్పటికే వాళ్ళకి రైతు భరోసా సైట్ని క్రియేట్ చేసి ప్రభుత్వం వాళ్ళకి యాక్సెస్ కూడా ఇచ్చింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మీ భూమి వివరాలు, పాన్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు, పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకోండి, మీ పాస్ పుస్తకం తీసుకోండి. నేను ఒకసారి రాసి చూపిస్తా. మూడు చాలా స్పష్టంగా ఉండాలి. ఒకటి పాస్ పుస్తకం, పాస్బుక్ తీసుకోండి. రెండోది వచ్చేసి ఆధార్ కార్డు. మూడోది వచ్చేసి bank account number, bank account number. మీ పాస్ పుస్తకం, Aadhaar card, bank account number తీసుకొని పోతే అగ్రికల్చర్ ఆఫీసర్లు కొత్తగా అంటే జనవరి ఒక కొత్త పాస్ పుస్తకదారులు అయినా సరే, గతంలో వివరాలు నమోదు చేసుకున్న వాళ్ళు అయినా సరే, ఈ మూడు తీసుకొని వెళ్తే rythu bharosa సైట్లో మీ వివరాల్ని నమోదు చేస్తారు. ఈ పంటకే మీకు rythu bharosa అందించే ప్రయత్నం చేస్తారు. ఇకపోతే చాలామందికి గతంలో మిస్టేక్స్ ఉండేటివి. ఫోన్ నెంబర్ ఒకటి ఉండేది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఒకటి ఉండేది, నాయన పేరు మీద భూమి ఉండేది, ఫోన్ నెంబర్ బ్యాంక్ అకౌంట్ ఉన్న ఫోన్ నెంబర్ ఏమో కొడుకు పేరుతో ఉండేది. ఇట్లా కన్ఫ్యూజన్స్ చాలా ఉన్నాయి. భార్య పేరు మీదనేమో భూమి ఉంటుంది, ఫోన్ నెంబర్ భర్తది ఉంటుంది. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్లో భర్త ఫోన్ నెంబర్ పెట్టుంటారు. ఇట్లాంటి కన్ఫ్యూజన్స్ చాలా ఉంటాయి. ఈ కన్ఫ్యూజన్స్ ఉన్న వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత రైతు బంధు నుంచి పడ్డారు, rythu bharosa నుంచి పడ్డారు. మొన్న రుణమాఫీ జరిగినప్పుడు చాలామంది ఇట్లాంటి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళి మీ rythu bharosa ఏఈఓ దగ్గరికి వెళ్తే ఆ ఏఈఓ ఏం చేస్తారంటే మీ డీటెయిల్స్ తప్పుగా ఉన్న వ్యవహారాలన్నింటినీ రీకరెక్ట్ చేస్తాడు. ఏఈఓ దగ్గరకు పోండి, మీ పాత వివరాల్లో మార్పులు ఏమైనా ఉంటే చేయించుకోండి, వాళ్ళ వివరాలను కూడా మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. సో వెంట వెంటనే వెళ్ళి మీ ఏఈఓని కలిస్తే ఇవాళ కావచ్చు, లేకపోతే రేపు సోమవారం కావచ్చు, ఎందుకంటే సోమవారం నుంచి ఎకరం ఉన్న వాళ్ళకే పడతాయని చెప్తున్నారు. కాబట్టి వెళ్ళి ఏఈఓల దగ్గరికి వెళ్ళి మీ డీటెయిల్స్ కూడా మార్చుకునే అవకాశం ఉంది. సో కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. ప్రతిదానికి అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు మీ దగ్గర, లేకపోతే మండల స్థాయి అధికారులు ఉన్నారు. వాళ్ళు మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి రెడీగా ఉన్నారు. రైతు భరోసాకి మీరు పూర్తి అర్హత కలిగి ఉంటే, మీ భూమి నిజంగానే సాగుకు యోగ్యమైన భూమి అయితే ఖచ్చితంగా మీ అకౌంట్లో 26వ తేదీ అంటే సోమవారం నుంచి 27వ తేదీ నుంచి డబ్బులు పడతాయి. మళ్ళీ చెప్తున్నా, ఇలా చాలా క్లియర్ గుర్తుపెట్టుకొని 26 నాడు ఎకరం భూమి ఉన్నోళ్ళకే పడతాయని చెప్తుంది గవర్నమెంటు. ఫస్ట్ ఎకరం భూమి ఉన్నోళ్ళకి పడుతుంది 26 తారీఖు నాడు. 26 తారీఖు నాడు మొదట ఎకరం దానికి లోపున్న భూములకి పడే అవకాశం ఉంది. ఆ తర్వాత 15 రోజులు, అట్లా ఒక 15 రోజుల పాటు ఈ 15 చిన్న చిన్న సమస్యలన్నీ క్లియర్ చేసుకుంటూ ఈ 15 రోజుల్లో మొత్తం పూర్తి స్థాయిలో రైతులకు సాగుకు యోగ్యమైన 1,49,00,000 ఎకరాలకి రైతు భరోసాని అందించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంది. So don't worry.
ఆ తర్వాత ఎవరైనా అంటే ఇప్పటికే డిజిటల్ బ్లాకింగ్ పూర్తయింది, గ్రామీణ ప్రాంతాల్లో సాగుకు యోగ్యమైన భూములు లెక్కలు తేల్చిరు. ఆ లెక్కలు తేల్చిన భూమికే rythu bharosa అందుతుంది. సో మీకేమైనా rythu bharosa పైన సందేహాలు కానీ మీ సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ సమస్యని ఎక్స్పోజ్ చేస్తూ దానికి వివరణని తీసుకునే ప్రయత్నం చేస్తూ దానిపైన స్పష్టత ఇవ్వడానికి ఇస్తూ నేను మరో వీడియో చేయడానికి రెడీగా ఉన్నా. అప్పటి వరకు చూస్తూనే ఉండండి sumantv.